హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనము మనము ఇంటి బయట పుల్లల చీపురుతో ఊడ్చుకుంటాం కదండి, క్లీన్ చేసుకుంటాం కదండి. అటువంటి చీపురు ఎలా తయారు చేస్తారో చూద్దాం. మా ఇంటి వెనకాల చాలా ఓపెన్ ప్లేస్ ఉందండి. ఈ ఓపెన్ ప్లేస్లో ఈ పుల్లల చీపురుకి తగిన పుల్లలు ఇలా వస్తాయండి. మీరు చూసినట్టయితే అక్కడ ఒక తాత వాటిని చీపురుగా తయారు చేస్తున్నారు. అది ఎలా చేస్తున్నారో అతన్ని అడిగి తెలుసుకుందాం. ఈమె ఎలా కోస్తుందో ఇప్పుడు అడుగుతాం ఆమెని. వీటిని ఎలా సెలెక్ట్ చేసి కొయ్యాలి?
చూడు, ఈ తర పుట్టుకనಲ್ಲ, ఈ ತರ కోసుకనಲ್ಲ, ఈ ತರ ఈ ತರ కోసుకొని ಇವನಂತ ఎండకేసి ఇదంతా సుడి ఇట్లంతా ఇట్లా కుదిరిసేసి ఆమెటికి కట్టు కట్టేసి తోసేసేది. మీరు అడగండి.
వీటిని
ఇప్పుడు ఇట్లా చేతుకొని ఉంటావి, అట్లా అవి ఇట్లాంటివి కట్ చేసుకొని ఇట్లా ఈ తర కట్ చేసుకొని తిరగ తర్వాత ఎండ పెట్టాల. ఎండ పెట్టేసి కట్టెత్తుకొని ఉదురు కొట్టేయాల. ఉదురు కొట్టేసి ఈ తర ఉదురు కొట్టేయాల. ఒక ఏదో ఇక్కడ చూడు, ఈ తర మేము ఉదురు కొట్టేస్తాం. ఇట్లా ఇట్లా ఎండ ఎండ జాస్తి ఎండకి ఎండేసి ఈ తర ఇట్లంతా వస్తాయి. అప్పుడు చూడు ఈ తర ఇట్లా ఉదురు కొట్టేసి ఆమెకి ఈ తర కట్టు కట్టి అప్పుడు మేము ఇట్లా దోశకి వేసుకుంటాము.
ఈ పుల్లలు ఎప్పుడెప్పుడు కాస్తాయి?
ఇప్పుడు వానకాలంకి మాత్రం కాస్తాయి. వానకాలంకి కాస్తావి. మార్నామికింత మనము ఈ ఈ పండుగ వస్తుంది చూడు, దసరా ఇది వచ్చేది దేవుళ్ళకి గంట కోస్తూ ఉంటాము. తిరగా శివరాత్రి అని వస్తుంది, అప్పుడు గంట కోస్తూ ఉంటాము. ఆ తావు నుంచి అవతలకి సిగ దొరకదు, అక్కడి నుంచి అవతలకి దొరకదు. వానకాలం మాత్రము ఈ తర వస్తాయి.
అంటే వా అంటే వానాకాలం మాత్రము వస్తాయి ఇవి.
వాన వానకాలము వస్తాయి. మేము ఇంట్లకి అంతా రాగులు అంత బత్తం అంతా ఇస్తాం కదా, ఆవిడ ఇచ్చేస్తాము. ఇవి ఇంటికి ఇచ్చేస్తాము. ఇది కాట్లకంత రాగులు ఇవి జొన్నలు అంతా వేసేస్తాం చూడే, అప్పుడు ఇవి యూజ్ అవుతాయి మాకు. ఇవంతా ఇట్లనే మేము చేస్తూ ఉండేది. ఇవి ఇదే రాగులకు బత్తం ఏం చేయాల్సిందేనో మేము ఇట్లనే ఇచ్చేసేది, క్లీన్ చేసుకునేది అదంతా. ఇది బాగా యూజ్ అవుతుంది మాకు, అన్నిటికీ ఉపయోగం ఉంది ఇది.
ఈ ఈ చీపుర్లన్నీ మీరు ఇంటికి మాత్రమే యూజ్ చేసుకుంటారా, అమ్మని కూడా అమ్ముతారా?
ఇంటికి ఒక సంవత్సరం కన్నీ పెట్టుకుంటాము, తర్వాత అమ్మేస్తాము. ఒక కట్ట ఇట్లా ఇంత కడతాము, ఇంత ఒక ఇంత కడతాము, ఇంత ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఆ తర అమ్మేస్తాము. అంత పొడవుగా ఉంటే జాస్తి ఉంటే ముప్పై రూపాయలు అమ్ముతాము, లేదా ఇంకా ఇది ఇరవై ఐదు ఈ తర అమ్ముతాము. దీంట్లోనూ కాసులు చేసుకుంటాము.
దీంట్లో చాలా ఉపయోగమే ఉంది, బాగా ఇచ్చేసుకుంటారు.
దీని మీద ఆధారపడి ఉంటారా మీరు ఈ పని మీద కూడా?
ఈ పని ముందే పొద్దున్నే వస్తే ఈ టైం గంట ఆమె కోసేకయ్యలేదు. పొద్దున్నే వచ్చి ఇడిస్తే ఆరు గంటలు ఏడు గంటలకి పది గంటల కంటే కోస్తాము. ఇప్పుడు పొద్దున్నే వచ్చి కోసేవాళ్ళు యారే ఉంటారు, అమ్ముకునేవాళ్ళు. ఇప్పుడు మేము ఆవులు అంతా పశువులంతా గొర్రెలు మేకలు అంతా తెస్తాం కదా, ఆవిడ మేస్తా ఉంటే మేము ఒక్కొక్కటి కోసుకుంటాం, ఇంటికి ఈజీ అవుతుంది. జాస్తి ఉంటే అమ్ముకుంటాం. ఉండవి అవి మేము ఇక్కడ కడ్డి కోసుకుంటాము. ఆవు పాడికి అవి మేస్తా ఉంటాయి, మేము ఒకసారి ఇక్కడ వచ్చి మేము కడ్డి కోసుకుంటా ఉంటాము. రెండు పనులు అవుతాయి, అక్కడ ఆవులు మేస్తావి, ఇక్కడ మేమును కడ్డి కోసుకుంటాము. ఇది మాకేను ఉపయోగం పడుతుంది, ఇంటికైనా వేసుకుని వచ్చినాం, లేదా మేము అమ్ముకొని నేను కాసులు అవుతుంది.
ఈ విధంగా వీళ్ళు పశువులను మేపుకుంటూ ఇలాగా పరకల్ని చేస్తూ వాళ్ళ జీవనాన్ని గడుపుతున్నారు. ఈ విధంగా ఈ పరకల్ని పుల్లలన్నీ కలెక్ట్ చేసి బంచ్గా తయారు చేసి ఇలా ఎండకి ఎండబెట్టి వాటిని విదిలిచ్చి తర్వాత పరకగా యూస్ చేసుకుంటారండి. ఈ వీడియో మీకు నచ్చింది కదండి, అయితే please like, share and subscribe to our channel. మీ అభిప్రాయాలని కమెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you.